Hello friends, welcome to TFC News. NDA నుంచి బయటకు వెళ్లిపోయిన టీడీపీ అధినేత బాబుకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు షా రాసిన లేఖ సంచలనంగా మారింది. 9 పేజీల షా లేఖ పరిశీలిస్తే మీకు 5 కోట్ల మంది ఆంధ్రులకు ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం మీకు అందరికీ సంతోషాన్ని, మంచి ఆరోగ్యాన్ని తీసుకొస్తుందని కోరుకుంటున్నానని షా పేర్కొన్నారు. ఎన్డీఏ కుటుంబం నుంచి టీడీపీ వెలుపలికి వచ్చిన తరువాత ఈ లేఖ రాస్తున్నా. టీడీపీ తీసుకున్న నిర్ణయం ఆశ్చర్యకరం, పూర్తిగా ఏకపక్షమైనది. అభివృద్ధికి సంబంధించిన కారణాలతో కాకుండా రాజకీయ పరంగా తీసుకున్న ఈ నిర్ణయం పట్ల నేను బాధపడుతున్నానని తెలిపారు. టీడీపీ నిర్ణయం దురదృష్టకరం. అందరూ అభివృద్ధి చెందాలనేది తమ రాజకీయ సిద్ధాంతం. ఏపీని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనేది బీజేపీ ఎజెండాలో ఓ భాగం. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏపీకి ఎంతో చేసింది. ఉమ్మడి ఏపీని విడదీయాలనే నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరు తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలకు మేలు జరగాలని కోరుతున్నది ఒక బీజేపీనేనని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ విధి విధానాలకు బీజేపీ పూర్తి వ్యతిరేకం. రాష్ట్ర విభజనను కాంగ్రెస్ అసంబద్ధంగా చేపట్టింది. అంతేకాదు, తెలుగు ప్రజల మేలు చేయాలని కూడా ప్రయత్నించలేదు. అందుకే ఆ పార్టీ తెలుగు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది అని అన్నారు. గతంలో లోక్సభ, రాజ్యసభల్లో మీకు అంత మెజారిటీ లేనప్పుడు తెలుగు ప్రజల కోసం పోరాడింది బీజేపీనేనని అనే విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. బీజేపీనే ఏపీ తరపున వాదనలు వినిపించింది. బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వాములుగా ఉన్నారు. రాష్ట్ర విభజనతో పూర్తిగా అన్యాయానికి గురైన ఏపీని ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్లడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో కృషి చేసింది అని చెప్పుకువచ్చారు. ఏపీ కోసం కేంద్ర స్థాయిలో ఎంత చేయాలో అంతా చేసింది. ఏపీ అభివృద్ధికి మోదీ పూర్తిగా సహకరించారు. ఏపీకి సంబంధించి ఏ విషయంలోనూ వెనుకడుగు వేయలేదు. టీడీపీ ఏపీ ప్రజలకు బీజేపీనే నిజమైన నమ్మకమైన స్నేహితురాలు అని Amit Shah తెలిపారు. ఇక 3 ఎయిర్పోర్ట్లను అంతర్జాతీయ విమానాశ్రయాలుగా తీర్చిదిద్దాం అని కూడా లేఖలో పేర్కొన్నారు. దీనికి తోడు అమరావతిలో రైలు రోడ్డు నిర్మాణానికి 180 కిలోమీటర్ల రింగ్ రోడ్డును నిధులను కూడా షా తన లేఖలో ప్రస్తావించారు. కొత్త రైల్వే నిర్మాణానికి నిధులను కేటాయించినట్లు తెలిపారు. మెట్రో రైలుకు సూత్రప్రాయంగా అంగీకరించినట్లు కూడా చెప్పారు. ఏపీకి ఇచ్చిన కేంద్ర విద్యా సంస్థలు, ఎయిమ్స్ అంశాలను ప్రస్తావించారు. 2016 నుంచి 17లో వెనుకబడిన జిల్లాల అభివృద్ధి కోసం ఇచ్చిన నిధుల్లో కేవలం 12% నిధులు లెక్కలను మాత్రమే చూపించారని కూడా తెలిపారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలకు please like, share, subscribe TFC News.